గమనిక: కోళ్లను అమ్మే వ్యక్తులు అలాగే కోళ్లను కొనేవాళ్ళు పూర్తి జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా మా మనవి. మీ ఇద్దరి లావాదేవీల మధ్య ఛానల్ ఎటువంటి బాధ్యతలను వహించదు ఫ్రెండ్స్. అలాగే మీలో ఎవరైనా మీ కోళ్లను గనక యూట్యూబ్లో అమ్మాలనుకుంటే గనక ఇక్కడ కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ కోళ్ళ యొక్క ఫొటోసు, వీడియోస్, డీటెయిల్స్ అనేవి మాకైతే పంపిస్తే మేము వచ్చేసరికి మీ కోళ్లను సేల్ చేస్తానికి సహాయం అయితే చేస్తాం ఫ్రెండ్స్. మీ Hi everyone, welcome to our channel village boy farm. So friends, ఈరోజు ఈ వీడియో వచ్చేసరికి మనకి తణుకు దగ్గర ఉండ్రాజవరం అనే ఊరు నుంచి బ్రదర్ నవీన్ గారు అయితే పంపించడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, బ్రదర్ గారు వచ్చేసరికి ఏంటంటే ఈరోజు మనకు వచ్చేసరికి ఒక బ్లాక్ నైట్ పుంజుని ఈరోజు మనకి సేల్కి అయితే పెట్టారు. దీని యొక్క వివరాలు అనేది చూసుకుంటే కనుక జాతి వచ్చేసరికి పెరుగు బ్లాక్ నైట్గా అయితే చెప్పారు. హైట్ వచ్చేసరికి 22 నుంచి 22.5, బరువు వచ్చేసరికి 2 నుంచి 2.5 కిలోలు అయితే ఉంటుందన్నారు. ఇంకా దీని యొక్క వయసు వచ్చేసరికి 10 నెలలుగా అయితే ఉంటుందని చెప్పారు. ట్రాన్స్పోర్ట్ అనేది చూసుకుంటే కనుక బ్రదర్ గారు ఎక్కడికైనా ఇస్తా అన్నారు, ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ సపరేటు. ఇంకా ఆఖరిగా దీని యొక్క కాస్ట్ వచ్చేసరికి 15,000 అయితే చెప్పారు ఫ్రెండ్స్. మనకు వచ్చేసరికి బ్రదర్ గారు కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఇస్తా అని చెప్పి మనకైతే చూడడం అయితే జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ పుంజు వచ్చేసరికి మనకి జే ఫామ్ రెఫరెన్స్ ద్వారా అయితే వచ్చింది. జే ఫామ్ వాళ్ళ ఫామ్ పక్కనే ఈ అన్న వాళ్ళు ఇల్లు అన్నారు. నేను జే ఫామ్ వాళ్ళని కూడా కనుక్కుంటే జెన్యున్ అనే మనకైతే చెప్పారు. సో జే ఫామ్ రెఫరెన్స్ ద్వారా వచ్చింది కాబట్టి మనం ఈరోజు ఈ వీడియో అనేది సేల్కి అయితే పెట్టాము. సో ఫ్రెండ్స్, మరి మీలో ఎవరికైనా ఈ పుంజ అనేది నచ్చితే కనుక కింద టైటిల్లో బ్రదర్ గారి నెంబర్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు వచ్చేసరికి బ్రదర్ గారిని కాంటాక్ట్ అయితే మీకు వచ్చేసరికి దీనికి సంబంధించిన వేరే డీటెయిల్స్ కావాలన్నా కానీ మీకైతే ప్రొవైడ్ చేస్తారు. టైంపాస్గా అయితే చేయమాకండి, కన్ఫామ్గా తీసుకుంటాం అని అన్న వాళ్ళు మాత్రమే బ్రదర్ గారికి కాల్ అయితే చేయండి ఫ్రెండ్స్.